ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజు ఉన్న ఒంగోలు కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి.
పొద్దుగాల రెండు అరవై చెప్పినా కానీ తొందర జారిపోయి చెప్పిన, ఒకదానికి చెప్ప నీకు పోయి రెండింటికి చెప్పిన.
ఇప్పుడు ఎంత అమ్ముతాడు మరి రేటు?
ఇప్పుడు మూడున్నర చెప్పిన.
మూడు లక్షల యాభై వేలు చెప్తున్నావు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
ఇది నాలుగు ఉంది, అది ఆరుకు వచ్చింది అవతల.
లెఫ్ట్ సైడ్దేమో ఆరు పళ్ళలో ఉందంట, రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళలో ఉందంట. మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఏమన్నా బేటాలు వేసిండ్రా?
వ్యవసాయం.
వ్యవసాయం చేసినాయి. అడిగిరు ఎవరన్నా వచ్చి మళ్ళీ ఈరోజు?
ఇది ఒక్కటి లక్ష ముప్పై అడుగుతున్నారు.
ఇది ఒక్కదాన్ని, ఇది ఆరు పళ్ళ నాలుగా?
నాలుగు పళ్ళు.
ఇది నాలుగు పళ్ళలో ఉన్నదాన్ని లక్ష లక్ష ముప్పై వేలు అడుగుతున్నారట.
ముప్పై వేలు చెప్పిన.
నువ్వెంత అంటున్నావు మళ్ళా?
నేను లాస్ట్ రెండు రెండుకి అయితే ఇస్తాను.
రెండుకైతే ఇస్తావు లాస్ట్.
ఇది ఒక్కటి ఒక్కటి
ఇది ఒక్కదాని అయితేనే. పొడుచుకం గిట్ల ఉందా ఏమన్నా?
లేదు లేదు, ఏం లేదు.
పొడుచుకం తన్నుకం ఏం లేదా? ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే బిగ్ ఎంత ఉంటాయి సైజు ఇవి?
ఇది అరవై ఒకటిన్నర ఉంటుంది.
ఇది అరవై ఒకటిన్నర ఉందంట. ఇది ఇది అరవై సైజు ఉంది. నెంబర్ చెప్పు.
Double nine
Double nine four eight three nine five one six two. Friends, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడలు కావాలంటే ఈ భరత్ కుమార్ను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఊరేది చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. భరత్ కుమార్ ఫ్రెండ్స్ ఈయన పేరు వచ్చేసి.